Welcome to Brunda Engineering Academy. మన యూట్యూబ్ ఛానల్లో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్ కోసం కొంత ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. అంటే కౌన్సిలింగ్ ప్రాసెస్ కానీ, సీట్ allotment కానీ, ఏ బ్రాంచ్ ఎలా ఉంటుంది, టాప్ కాలేజెస్ ఎలా ఉన్నాయని. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేటువంటి పాయింట్ ఏంటి అంటే reservation in polytechnic seat allotment. అంటే మీకు సీట్ అలాట్ చేస్తారు కదా, మీకు ఎలాంటి రిజర్వేషన్స్ ఉంటాయి, ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో పూర్తి అవి ఆ సీట్స్ ఎలా అలాట్ చేస్తారు అనేది ఒక పూర్తి అవగాహన కల్పించడం కోసం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎస్సీ అయితే సీట్ ఎక్కడ వస్తుంది, ఎస్టీ అయితే సీట్ ఎక్కడ వస్తుంది, ఓసీ అయితే ఎలా ఉంటుంది, బీసీ అయితే ఎలా ఉంటుంది అని చెప్పి. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం కూడా ఈ రిజర్వేషన్ సిస్టమ్, రిజర్వేషన్ allotment మీద ఒక అవగాహన రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe my Brunda Engineering Academy channel, డెఫినెట్గా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. So coming to the point, అందరూ కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే పాలిటెక్నిక్ స్టూడెంట్స్కి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So coming to the point, first మనకి రెండు రకాలు ఉంటుంది పాలిటెక్నిక్స్లో, minority polytechnics, non minority polytechnics. Minority polytechnics అనేది అంటే ఒక మైనారిటీ స్టూడెంట్స్కి, అంటే Muslim minority, Christian minority colleges అని ఉంటాయి, అది వేరు, దాని గురించి పక్కన పెట్టండి. ఫస్ట్ నాన్ మైనారిటీ కాలేజెస్ అనేది చూద్దాం. నాన్ మైనారిటీ కాలేజెస్ అంటే మ్యాక్సిమం అన్నీ కూడా నాన్ మైనారిటీ కాలేజెస్. సో ఇప్పుడు ఈ నాన్ మైనారిటీ కాలేజెస్లో బోత్ ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఎలా ఉంటుంది అంటే, మీకు ఒక ఎగ్జాంపుల్గా ఒక కాలేజీలో టోటల్గా ఒక 100 సీట్స్ ఉన్నాయి అనుకోండి. ఎగ్జాంపుల్ ఇది 100 సీట్స్ ఉన్నాయి. యాక్చువల్గా మనకి పాలిటెక్నిక్ మొత్తం మీద కూడా ఉన్నటువంటి సీట్స్ ఎన్ని అంటే సుమారుగా 88,000 సీట్స్ అయితే ఉన్నాయి. 82,870, 82,870 పాలిటెక్నిక్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇది లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం. సో ఇప్పుడు 100 సీట్స్ ఎగ్జాంపుల్స్గా తీసుకుంటే ఓపెన్ కేటగిరీలో ఎవరెవరు పోటీ పడతారు అంటే ఓసీ ఉంటారు, ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, BCA, BCB, BCB, BCC, BCD, BCE అన్ని కేటగిరీలు ఎవరైనా కానీ ఈ యొక్క 50 సీట్స్కి పోటీ పడవచ్చు. ఓకే, అంటే అట్ the same time ఓసీలో ఉన్నటువంటి బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు. ఎస్సీలో ఉన్నటువంటి బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు. అంటే ఇది ఓపెన్ ఫర్ ఆల్ కేటగిరీస్. ఇది కాకుండా ఇప్పుడు రిజర్వేషన్ అనేది మొదలవుతుంది. ఇప్పుడు 100 సీట్స్ ఉన్నాయి కదా, 100లో ఎస్సీ కేటగిరీకి 15 సీట్స్ ఉంటాయి. ఈ 15 సీట్స్ని కూడా ఓన్లీ ఎస్సీ స్టూడెంట్స్తో మాత్రమే ఫిల్ చేయాలి. అది పాయింట్. 100 సీట్లు ఉంటే ఎస్సీ కేటగిరీకి 15% అంటే 15 సీట్లు ఎస్సీ స్టూడెంట్స్తో మాత్రమే ఫిలప్ చేయాలి. అలానే ఎస్టీ స్టూడెంట్స్కి 6% ఆఫ్ రిజర్వేషన్ అయితే ఉంది. అంటే 6 సీట్స్, 100లో 6 సీట్లు ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్తో మాత్రమే ఫిల్ చేయాలి. నెక్స్ట్ బీసీఏతో వచ్చేసరికి 7% రిజర్వేషన్ ఉంటుంది. అది 7 సీట్స్ అనేది ఫిల్ చేయాలి. 7 సీట్స్ కంపల్సరీగా బీసీఏతోనే ఫిల్ చేయాలి. నెక్స్ట్ బీసీబీ అంటే 10% రిజర్వేషన్ ఉంటుంది. 10 సీట్స్ బీసీబీ స్టూడెంట్తోనే ఫిల్ చేయాలి. ఇదర్ బాయ్ అవ్వచ్చు, గర్ల్ అవ్వచ్చు. నెక్స్ట్ బీసీసీలో 1% అంటే ఒక సీటు బీసీసీకి రిజర్వ్ చేయబడి ఉంటుంది. నెక్స్ట్ బీసీడిలో 7% అంటే 7 సీట్స్ బీసీడికి రిజర్వ్ చేయబడి ఉంటాయి. నెక్స్ట్ అలానే బీసీఈకి 4% రిజర్వేషన్ అనేది ఉంటుంది. అంటే 4 సీట్స్ బీసీఈ స్టూడెంట్తోనే రిజర్వ్ చేయబడి ఉంటాయి. అంటే మీకు క్లారిటీ ఇప్పటికి వచ్చి ఉండాలి. 100 సీట్లు ఉంటే ఎస్సీకి 15 సీట్స్ కంపల్సరీ, ఎస్టీకి 6 సీట్స్ కంపల్సరీ, బీసీఏ స్టూడెంట్కి 7 సీట్స్, బీసీబీకి 10 సీట్స్, బీసీసీకి ఒక సీటు, బీసీడీకి 7 సీట్స్, బీసీఈకి 4 సీట్స్. ఇలా 50 సీట్స్ అనేవి ఈ రిజర్వేషన్ ప్రకారం అలాట్ అయిపోయి ఉంటాయి. రిమైనింగ్ 50% ఓపెన్ కేటగిరీలో ఉంటుంది. ఈ ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి సీట్స్కి కూడా ఈ ఉన్నటువంటి రిమైనింగ్ కమ్యూనిటీస్ కూడా మీకు పోటీ పడతారు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇంక్లూడింగ్ ఓసీ, నెక్స్ట్ EWS, ఇవన్నీ ఈ కేటగిరీస్ అన్నీ కూడా దీంట్లోకే వచ్చేసేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మరి గర్ల్ స్టూడెంట్కి స్పెషల్ రిజర్వేషన్ ఏంటి అంటే, గర్ల్ స్టూడెంట్కి స్పెషల్ రిజర్వేషన్ ఏంటి అంటే ఇందులో 50 సీట్స్ ఉన్నాయి కదా, ఈ 50 సీట్స్లో 50%లో దీంట్లో ఇప్పుడు సపోజ్ 50 సీట్స్ ఉన్నాయి, 50లో 33%, ఇందులో 33% అంటే 50లో 33% అంటే మీకు సుమారుగా ఒక 20 సీట్స్, సుమారుగా ఒక 20 సీట్స్ అంతే కదా. 25% అంటే 12 సీట్స్ వస్తాయి. 33% అంటే సుమారుగా 20 సీట్స్ అనేవి గర్ల్స్ స్టూడెంట్స్కి రిజర్వేషన్ చేయబడి ఉంటాయి. ఓకే, మొత్తం ఈ టోటల్ 100లో 33% సీట్స్ ఓన్లీ గర్ల్స్ స్టూడెంట్స్తో ఫిలప్ చేయాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వాలి, అలా ఉంటుంది అనమాట. అంటే 100లో 33% సీట్స్ గర్ల్స్కి ఉండాలి. అంటే అది ఎలా అంటే 50లో 33%, 15లో 33%, నెక్స్ట్ ఈ 6 సీట్స్లో 33%, 7 సీట్స్లో 33%, 10లో 33%, 1లో 33%, 7లో 33, ఇక్కడ 4లో 33% గర్ల్స్ స్టూడెంట్స్కి రిజర్వ్ అయి ఉండాలి. ఇన్ కేసు పలా పర్టికులర్ కేటగిరీలో ఇక్కడ బీసీఈ ఎగ్జాంపుల్గా తీసుకున్నారు అనుకోండి, 4 సీట్స్లో మీకు గర్ల్ స్టూడెంట్స్ అనేవి ఎవరూ లేరు, బీసీఈ కేటగిరీలో గర్ల్స్ ఎవరు లేరు అనుకోండి. అప్పుడు ఆ రిమైనింగ్ 4 సీట్స్ని ఎవరితో ఫిలప్ చేస్తారు అంటే బీసీఈలో ఉన్నటువంటి అంటే అదే కేటగిరీలో ఉన్నటువంటి బాయ్ స్టూడెంట్తో ఫిలప్ చేస్తారే తప్ప వేరే కేటగిరీ స్టూడెంట్స్కి అలాట్ చేయరు. అది బీసీఈలో మిగిలిపోతే బీసీఈనే గర్ల్స్ స్టూడెంట్స్. ఓకే, సో ఇలా ఉంటుందన్నమాట నాన్ మైనారిటీ కాలేజెస్లో. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇంకొకటి, మనకి కొన్ని రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ కాలేజెస్ అనేవి ఉన్నాయి. వాటిలో మనకి బ్రౌచర్లో ఇచ్చినటువంటి ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటి అంటే for residential polytechnic at Madanapalle, Rajahmundry. Madanapalle, Rajahmundry అంటే ఇక్కడ మదనపల్లి దగ్గర ఉన్నటువంటి కాలేజెస్లో రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ మదనపల్లి, రాజమండ్రి వీటిల్లో రిజర్వేషన్ ఎలా ఉంది అంటే ఇది ఓపెన్ కేటగిరీకి 10% సీట్స్, అంటే 100 సీట్లు ఉంటే 10 సీట్లు మాత్రమే ఓపెన్ కేటగిరీకి అలాట్ అయి ఉన్నాయి. అంటే ఓసీ స్టూడెంట్స్కి ఇక్కడ వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువ. ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన ఛానల్లో ఉన్నటువంటి ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళుకి ఎక్కువ ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఫస్ట్ ఆప్షన్స్ కింద ఇవి పెట్టుకోండి, మదనపల్లి, రాజమండ్రి. ఎందుకంటే అందులో 100 సీట్స్ ఉంటే 75 సీట్స్ ఎస్సీ కేటగిరీకి అలాట్ చేస్తారు. అదే ఎస్టీ కేటగిరీకి 5% సీట్స్ అలాట్ చేస్తారు.
అదే బీసీ స్టూడెంట్స్కి వచ్చేసరికి 10% సీట్స్ అలాట్ చేస్తారు. ఓకే, సో ఈ 100లో కూడా మళ్ళా 33% రిజర్వేషన్ ఉంటుంది. అంటే ఈ 75 సీట్స్లో 33% ఎస్సీ గర్ల్స్కి. సో ఇప్పుడు బెస్ట్ మీకు ఏంటంటే ఎస్సీ స్టూడెంట్స్లో గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ కనుక ఈ రెండింటిలో పెట్టుకుంటే మదనపల్లి రాజమండ్రిలో మీకు డెఫినెట్గా రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ అక్కడికి వచ్చేస్తుంది, మదనపల్లి రాజమండ్రి. అది ఒక ట్రిక్ మన సబ్స్క్రైబర్స్కి చెప్పేటువంటి ట్రిక్ ఏంటి అంటే, ఎస్సీ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో పూర్ క్యాండిడేట్స్ ఉంటారు చాలా మంది, ఆ పూర్ క్యాండిడేట్స్ ఇక్కడ పెట్టుకుంటే మీకు 75% సీట్స్ రిజర్వ్ అయి ఉన్నాయి కాబట్టి హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ సీట్ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే residential polytechnic at Paderu, Srisailam, Etapaka near Bhadrachalam దగ్గర ఉంది. వీటికి ఎలా ఉంటుందంటే all seats reserved for boys only. ఇది ఓన్లీ బాయ్స్ క్యాంపస్ అనమాట రెసిడెన్షియల్లో. ఇక్కడ బెనిఫిట్ ఎవరికి అంటే ఈ మూడు పాలిటెక్నిక్లో పాడేరు, శ్రీశైలం, ఏటపాక రెసిడెన్షియల్ పాలిటెక్నిక్స్లో ఎస్టీ స్టూడెంట్స్, ట్రైబల్స్ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేసరికి 75% సీట్స్ ఇక్కడ అలాట్ అయి ఉన్నాయి. అంటే బాయ్స్లో ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ పూర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫస్ట్ ఆప్షన్స్ కింద పాడేరు, శ్రీశైలం, ఏటపాక అన్నీ కూడా గవర్నమెంట్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కాబట్టి మీరు ఫస్ట్ ఆప్షన్ కింద ఈ మూడు కాలేజెస్ పెట్టుకోండి, పాడేరు, శ్రీశైలం, ఏటపాక. అంటే 75% సీట్స్ మనకి ఇక్కడ ఎస్టీ స్టూడెంట్స్కి ఉంటుంది. ఓపెన్ కేటగిరీ 2 సీట్సే ఉంటాయి, అంటే 2% ఉంటాయి. ఎస్సీ స్టూడెంట్స్కి 18% ఉంటాయి. ఈ ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవటం బెటర్. నెక్స్ట్ బీసీ కేటగిరీకి వచ్చేసరికి 5% సీట్స్ మాత్రమే ఉంటాయి. ఇది ఒక ట్రిక్ ఫర్ మన సబ్స్క్రైబర్స్ గురించి. నెక్స్ట్ మైనారిటీ పాలిటెక్నిక్స్ అంటే ఓన్లీ ముస్లిం మైనారిటీ పాలిటెక్నిక్స్ కొన్ని ఉన్నాయి. కర్నూలులో ఒకటి, ఓకే, గుంటూరు, బడగాన్పేట, హైదరాబాదు ఉమెన్ అనమాట తెలంగాణలో. వీటిలోకి వచ్చేసరికి మూడు పాలిటెక్నిక్లో మీకు ఇక్కడ హైదరాబాద్ అనేది పక్కన పెడితే కర్నూలు, గుంటూరుకు వచ్చేసరికి మీకు ఓన్లీ ముస్లిం మైనారిటీస్ అంటే ఓన్లీ ముస్లిమ్స్కి మాత్రమే అలాట్ చేస్తారు, అదర్ కమ్యూనిటీని అలాట్ చేయరు. సో మన సబ్స్క్రైబర్స్లో ఎవరైతే ముస్లిం మైనారిటీ అంటే ఆ సర్టిఫికేట్ ఉంటుందో, ముస్లిం కేటగిరీ కింద సర్టిఫికేట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఫస్ట్ ఆప్షన్స్ కింద ఈ రెండు పెట్టుకోండి, కర్నూలు, గుంటూరు. ఎందుకంటే ఆల్ Seats are purely available for minority students only. Okay, ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి, మీకు అక్కడ రెండు మంచి గవర్నమెంట్ పాలిటెక్నిక్స్లో మీకు సీట్ వచ్చేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ అంటే ఎన్సిసి, స్పోర్ట్స్. ఎన్సిసిలో 1% రిజర్వేషన్ ఉంటుంది. అంటే సపోజ్ ఒక 200 సీట్స్ ఉన్నాయనుకోండి, ఎన్సిసిలో 2 సీట్స్ అలాట్ అయ్యి ఉంటుంది, అంటే 1% ఉంటుంది అనమాట. అదే స్పోర్ట్స్ కేటగిరీ అయితే 200 0.5% రిజర్వేషన్ ఉంటుంది, అంటే 200 సీట్లు ఉంటే ఒక సీట్ ఉంటుంది. Okay, next physically handicapped. Physically హ్యాండిక్యాప్డ్కి మొత్తం మీద 3% రిజర్వేషన్ ఉంటుంది. ఈ 3% రిజర్వేషన్లో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ విజన్ అంటే బ్లైండ్ స్టూడెంట్స్కి 1% రిజర్వేషన్ ఉంటుంది. హియరింగ్ ప్రాబ్లం వాళ్ళకి 1% రిజర్వేషన్ ఉంటుంది. అంటే హ్యాండిక్యాప్డ్, ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి 1% రిజర్వేషన్ ఉంటుంది. అంటే 200 సీట్స్లో 2 సీట్స్, 2 సీట్స్, 2 అంటే 6 సీట్స్ మీకు వీళ్ళకి అలాట్ చేస్తారు. నెక్స్ట్ క్యాప్, ఇది ఒక స్పెషల్ కేటగిరీ, దానికి వాళ్ళకి 2% సీట్స్ ఉంటాయి. ఓకే రైట్. సో ఇవి డిఫరెంట్ కేటగిరీస్. ఇది బీసీడీ టైపింగ్ మిస్టేక్లో పడింది. సో ఈ విధంగా మీకు సీట్ allotment అనేది జరుగుతుంది. సో ఈ ట్రిక్స్ కనుక మీరు ఫాలో అయితే దీని ప్రకారం కనుక మేజర్గా నేను చెప్పేది ఏంటంటే మైనారిటీస్, ఎస్సీ, ఎస్టీ స్టూడెంట్స్కి కొన్ని కాలేజెస్ ఇందులో చెప్పాం. నెక్స్ట్ ఇంకొక డౌట్ రావచ్చు, ఈడబ్ల్యూఎస్కి ఎలా సీట్ అలాట్ చేస్తారు అని. మీకు ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో 50% రిజర్వేషన్ ఉందన్నాం కదా, ఈ 50%లోనే 10% EWS కేటగిరీ కింద అలాట్ చేస్తారు. EWS అనేది ప్యూర్గా ఓసీకి మాత్రమే. EWS అనేది ఓన్లీ ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు, ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీబీ, బీసీసీ వీళ్ళు EWS certificate తీసుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఒక చిన్న లాజిక్ చెప్తా, ఈ ఓసీలో 50% దాంట్లో 10% కోసం అందరూ పోటీ పడతారు. కానీ మీకు ఆల్రెడీ ఎస్సీ ప్యూర్గా ఎస్సీకి 15% ఉంటుంది, ప్యూర్గా ఎస్టీకి 66% ఉంటుంది. ఇలా ఓన్లీ మీ యొక్క కేటగిరీస్కి మాత్రం ఇంత పర్సంటేజ్ అనేది ఫిక్స్ అయి ఉన్నది. సో ఇది సీట్ allotment మన పాలిటెక్నిక్స్లో మనకి వాళ్ళు SBTET వాళ్ళు ఇచ్చినటువంటి బ్రోచర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. దీని మీద మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేస్తే మన ఛానల్కి బూస్ట్ అప్ అవుతుంది. Okay, thank you for watching Brunda Engineering Academy.